Welcome to our channel. నేను మీ జాకిర్ హుసేన్. ప్రస్తుతం మనతోటి స్టూడియోలో సినీ క్రిటిక్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello అమ్మా.
అయితే మ్యూజిక్ డైరెక్టర్ anirudh రీసెంట్గా ఇష్టం వచ్చినట్టు రెమ్యునరేషన్ పెంచేసినట్టు తెలుస్తుంది సార్. దీని గురించి ఏం చెప్తారు?
anirudh ravichander అది పూర్తి పేరు కదా.
ఎస్, అవును.
రజనీకాంత్ గారికి మేనల్లుడు అని కూడా అంటారు. సో anirudh నాకు తెలిసి బాగా ఫేమస్ అయింది ఒక 10 years back. ఏదది 10 years అవుతుంది అనుకుంటా, 12 years. Why this Kolaveri అని Dhanush గారు పాడింది, దాంతో మంచి ఫేమ్.
Why this Kolaveri song? Yes.
తర్వాత రఘువరన్ బీటెక్తో అందరికీ బాగా తెలిసారు. తెలుగులో కూడా Nani gang leader, Nani gang leader అదొకటి. తర్వాత కొన్ని కొన్ని చేశారు. తర్వాత అజ్ఞాతవాసి కొన్ని కొన్ని ఆడకపోయినా, బట్ రీసెంట్గా దేవర, జైలర్ ఈ రెండు బాగా. తర్వాత తమిళ్లో మాస్టర్ అయితే అది కొన్ని నెలల పాటు చాలామంది మొబైల్ రింగ్ టోన్లు అదే.
Yes.
సౌత్లో ఎవరు తీసుకున్నా, తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఎవరు తీసుకున్నా కూడా మాస్టర్ అన్న ఎవరు మాస్టరు అని ఒక టేంటే టేంటే అని వస్తుంటుంది ఒక background score.
Yes sir, అవును.
అది చాలామందికి బాగా హైప్ తీసుకొచ్చింది.
మ్యూజిక్ వల్ల కూడా సినిమాలు హిట్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి సార్.
ఎస్ ఎస్ ఇప్పుడు యాక్చువల్గా ఆ వైదిస్ కొలవరి 3 అనే సినిమా తమిళ్ది, ధనుష్ను శృతి హాసన్ యాక్ట్ చేసింది. సో అట్లాగా చాలా వరకు మ్యూజికల్ anirudh బాగా చేశారు. ఎందుకంటే ధనుష్ ఎక్కువగా మారి అనే సినిమా, మారి 2 కొన్ని కొన్ని సినిమాలకు బాగా అవకాశం ఇవ్వడం, బాగా హైప్ కూడా వచ్చింది ఆయన. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ఆయన తెలుగులో మనకి దేవిశ్రీ ప్రసాద్ గారు ఎలాగైతే ఇప్పుడు తమన్ అనుకోండి, ఇంతకుముందు దేవిశ్రీ ప్రసాద్ ఎలాగైతే స్టేజ్ మీద మ్యూజిక్ నైట్స్ కానీ లేదా మ్యూజిక్ ఈవెంట్స్ చేసి ఆయనే పాడుతూ అలరించేవాడు, యాంకరింగ్ చేస్తూ. ఈయన కూడా అక్కడ తమిళ్లో అట్లా ఏ మ్యూజిక్ డైరెక్టర్ చెప్పినా ఈయన యాంకరింగ్ లాగా స్టేజ్ మీద పాడుతూ, జైలర్ సూపర్ హిట్ అయింది కదా, బ్లాక్ బాస్టర్ అయిపోయింది.
ఎస్ సార్, అవును.
సో అట్లా మీరు అన్నట్టు anirudhకి మ్యూజిక్ ఆల్బమ్ అంటేనే మార్కెట్లో ఒక హైప్ వచ్చేసింది. ఆ మధ్యన ఎవడో సోషల్ మీడియాలో కూడా ఒక పెద్ద స్టంట్ అయిందనమాట. ఒకప్పుడు ఇళయరాజా, తర్వాత ఏఆర్ రెహమాన్, ఇప్పుడు anirudh అన్నట్టుగా రాస్తే దానికి మళ్ళీ అనిరుద్ధే కౌంటర్ ఇచ్చారు.
anirudh.
ఎప్పుడు ఇళయరాజా ఇళయరాజా, రెహమాన్ రెహమాన్ గారే, వాళ్ళ స్థాయి నాది కాదు అన్నట్టుగా, ఏదో ఈయన డౌన్ టు ఎర్త్ ఉన్నాడు అన్నట్టుగా రాసుకున్నాడు. చాలామంది వచ్చారు తర్వాత. అయితే ఆయన మ్యూజిక్ అంత హైప్ రావడం, బ్యాక్గ్రౌండ్ స్కోర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ పెరిగిపోవడం, ఆయన డిఫరెంట్గా ఇస్తున్నాడు, డిఫరెంట్గా చేస్తున్నాడు. అక్కడ తమిళ అన్ని తీసుకుంటే anirudh, తెలుగులోకి వచ్చేసరికి తమన్కి ఆ ప్యారలల్ ఇమేజ్ అయితే ఉంది. అయితే ఇప్పుడు ఆయన మార్కెట్ ఇప్పుడైనా దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కబెట్టుకోవాలంటారుగా.
ఎస్.
సో రెమ్యునరేషన్ ఒక్కసారిగా పెంచేశారంట. 15 కోట్లది 20 కోట్లు, 15 కోట్లు ఎంతో ఒక సినిమాకి కంపోజ్ చేయడం తీసుకుంటున్నారట. తీసుకుంటే ఇప్పుడు కాస్ట్ కూడా బాగా పెరిగిపోయండి. ఇప్పుడు ప్రొడ్యూసర్స్ కూడా అమ్మో అని భయపడుతున్నారు, అనిరుద్ధ్కి ఒక 15 కోట్లు ఇవ్వాలా ఓన్లీ మ్యూజిక్ అని అంటే.
సినిమాకి 3 పిల్లర్స్ అనుకుంటే దర్శకుడు, ప్రొడ్యూసర్, అదే దర్శకత్తుడు, అలాగే ప్రొడ్యూసర్ నిర్మాత, మూడోది మ్యూజిక్ డైరెక్టర్. ఇప్పుడేం చూడండి, టైటిల్ కింద కూడా వాళ్ళ ముగ్గురు పేర్లే ఉంటాయి. మరీ ఫేమస్ డైరెక్టర్ అయితే so and so Ram Gopal Varma's అని ఏదో డైరెక్టర్ పేరుండి ఆడి సినిమా అన్నట్టుగా వేస్తారు.
Okay.
అలా కాకుండా దర్శకుడు, నిర్మాత, మ్యూజిక్ డైరెక్టర్ పేర్లు, మిగతావన్నీ టెక్నీషియన్స్ అందరి కింద చిన్న అక్షరాలతో వస్తాయి. అంటే మ్యూజిక్ డైరెక్టర్కి అంత ఇంపార్టెన్స్ అనేది ఉంది ఇండస్ట్రీలో. ఎందుకంటే మీరు అన్నట్టు ఓన్లీ మ్యూజిక్ మీద, సాంగ్స్ ఆల్బమ్ మీద హిట్ అయిన సినిమాలు కూడా చాలా ఉన్నాయి.
Yes sir.
మ్యూజికల్ హిట్ అంటారు చాలామంది, మీరు అబ్జర్వ్ చేశారు లేదు. అలాగా సో ఈయనకి నేమ్ ఎప్పుడైతే వచ్చిందో ఈయన రేటు పెంచేస్తున్నాడు అంట. రేటు పెంచేస్తున్నాడు కానీ అనుకున్న స్థాయిలో మన తెలుగులో అయితే మార్కెట్ వర్కౌట్ అవ్వట్లేదు. తమిళనాడులో మేబీ అవుతుందేమో. అదేంటది కమల్ హాసన్ గారిది Vikram అది కూడా మంచి హిట్ అయింది కదా.
Vikram. Yes sir. అవును.
anirudhకి బ్లాక్ బాస్టర్లో విక్రము, జైలరు, ఒక మాస్టరు, ఇవన్నీ కూడా బీభత్సమైన బ్లాక్ బాస్టర్స్ అయిపోయాయి. సో ఇప్పుడు తెలుగులో తమన్కి మంచి మీద ఒకవైపు దేవిశ్రీ ప్రసాద్ గారు కూడా మంచి ఫాలోవర్లు ఉన్నారు. ఈయన మధ్య మధ్యలో ఇట్లా దేవరా ఇలాంటి సినిమాలకు కొన్ని కంపోజ్ చేస్తున్నప్పుడు కూడా మ్యూజిక్ అది ఓకే బాగుంది, కానీ మరీ ఇంకా పెంచేయడంతో మన ప్రొడ్యూసర్స్ కొంచెం డిస్టర్బ్ అవుతున్నారు. మార్కెట్ చేసుకోగలగాలి కదా. ఆడియో రైట్స్ కూడా సుమారుగా 15 కోట్లు ఇచ్చారు, ఆడియో రైట్స్ ఒక 20 కోట్లు వస్తే వాళ్ళకి ప్లస్ అవుద్ది.
ఎస్.
ఎందుకంటే సినిమా వందల కోట్లలో తీస్తున్నారు, ప్రతిదీ 100 కోట్ల పైనే బడ్జెట్ అయిపోతుంది. పైగా మ్యూజిక్ డైరెక్టర్ కూడా ఎలా అయిపోయిందంటే ప్రతి ఒక్క ఆర్కెస్ట్రాలోని ప్రతి ఒక్క టీం మెంబర్కి ఇవ్వాలి. Flute, violinist, sitar, jazz, saxophone, keyboard, వాళ్ళందరికీ అవర్లీ బేస్డ్ పే చేయాలి. అది కాక ఇంకా డిజిటల్ ఇంటిగ్రేషన్ అంటారు, డిఐ చేస్తారు. అది మళ్ళీ 5.1, 8.1 అలా పెంచుకుంటూ వెళ్తారు. దానికి ఒక క్వాలిటీ రావాలి. ఆ క్వాలిటీ రావాలంటే ఇప్పటికీ మన తెలుగు వాళ్ళు చెన్నై వెళ్ళి చేయించుకుంటారు, లేదా ముంబై వెళ్ళి చేయించుకుంటారు. చెన్నై కన్నా ముంబై వెళ్ళి ఆ డిజిటల్ ఇంటిగ్రేషన్ చేయించుకుంటారు. ఇప్పుడు వయలినిస్టులు ఒకేసారి గ్రూప్ ఆఫ్ మ్యూజిషియన్స్ కావాలంటే మళ్ళీ చెన్నై వెళ్ళాలంటే ఈరోజు కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఆర్కెస్ట్రా అనేది హైదరాబాద్కి ఇండస్ట్రీ వచ్చేసినప్పటికి కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఆర్కెస్ట్రా లాంటిది కావాలంటే హైదరాబాద్లో లేదు. దానివల్ల అక్కడ కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉండేదంట. ఈవెన్ ఒకసారి ఆర్పి పట్నాయక్ గారు, మ్యూజిక్ డైరెక్టర్ ఆర్పి పట్నాయక్ గారు ఇంటర్వ్యూలో కూడా అదే చెప్పారు. ఆయన కొన్ని ఆ డిఐలు, కొన్ని రకాల గ్రూప్ ఆఫ్ ఆర్కెస్ట్రా మ్యూజిషియన్లు కావాలనుకుని చెన్నై వెళ్ళాల్సి వస్తే వాళ్ళు కొంతమంది తేడాగాను రేట్లు ఎక్కువ పెంచేసి అవమానకరంగా కూడా మాట్లాడేవారు. అందుకే ఈయన లేకపోతే లేదని ఈయనకున్న ఎక్విప్మెంట్తో, ఈయనకున్న ఆ మువ్వల సౌండ్తో, గజ్జల సౌండ్తోనే సింపుల్గా సాంగ్స్ కంపోజ్ చేసి హిట్ కొట్టాడు ఈయన ఆర్పి పట్నాయక్. సో ఆయన ఒకసారి ఇంటర్వ్యూలో చెప్పాడు, మరి తప్పదు, బట్ ప్రొడ్యూసర్లు ఏమడుగుతారో, లేదు మాకు ఆ క్వాలిటీ కావాలి, ఆ డిజిటల్ ఇంటిగ్రేషన్ అలా ఉంటే బాగుంటుంది అట్లా అడిగినప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ కంపల్సరీగా ఇప్పుడు తమన్ గారు ఉన్నారు, ముంబై వెళ్ళి ఫైనల్ అవుట్పుట్ చేసుకుని వస్తారంట అన్నిటికీ సాంగ్స్కి, లేకపోతే చెన్నై వెళ్ళి చేసుకొస్తారంట. చెన్నైలో పెద్ద పెద్ద రికార్డింగ్ అంటే ముందు నుంచి ఇండస్ట్రీ అక్కడ ఉంది కాబట్టి.
ఎస్.
సో అట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళు కూడా ఇప్పుడు సింగర్స్కి కనీసం ఒక్కొక్క సింగర్కి కనీసం 50,000 60,000 కొత్తగా వచ్చిన సింగర్కి కూడా. సో మ్యూజిక్ డైరెక్టర్లు అనేవాళ్ళు సింగర్స్ కూడా బాగా పే చేయడము, నాకు తెలిసి 30,000 50,000 కనీసం ఇచ్చేవాళ్ళు. ఒకప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారికి ఎక్కువ పే చేస్తే అంతకు మించి ఈ హరిహరన్ గారు కానీ శంకర్ మహాదేవన్ గారు వాళ్ళు కలెక్ట్ చేసుకునేవారట. అంటే అప్పటికే వాళ్ళు 1,00,000 రూపాయలు అంటే చాలా ఎక్కువ. ఇప్పుడు అలాంటిది 3 లక్షలు 4 లక్షలు ఒక్క సాంగ్కి.
ఎస్.
ఇప్పుడు ఆ సిద్ధ శ్రీరామ్ ఉన్నారు, ఆయన భాషతో సంబంధం లేకుండా స్టార్టింగ్లో 4 లక్షలు 5 లక్షలు తీసుకునేవాడంట.
Sid Sriram.
ఒక్కొక్క పాటకి 4 రోజులు ప్రాక్టీస్ చేసే పాడుతాడంట.
ఆయనకి తెలుగు మాట్లాడడం కూడా సరిగ్గా రాదు సార్.
రాదు అదే, అందుకే ప్రాక్టీస్ కోసం 3-4 డేస్ టైం తీసుకుంటాడంట. వెంటనే మీరు వచ్చి బాలసుబ్రహ్మణ్యం గారి లాగా వెంటనే వచ్చి ఆయన ఒకే రోజు 3-4 పాటలు, 4 ఏంటి 10-15 పాటలు పాడేసేవాడు ఆయన. ఓకే, రికార్డు కూడా ఉంది ఆయనకి 20 అంటే హైయెస్ట్ రికార్డు ఆయన కాదు ఇంకోళ్ళది ఉంది, కానీ 20 పాటలు పాడిన సందర్భాలు కూడా ఉన్నాయంట. అంటే ఆయన తెలుగు నిష్ణాతుడు కాబట్టి పాడి, వేరే భాష వాడు కాబట్టి రాకపోయినా దాన్ని ఆయన సొంత భాషలో మార్చుకొని కూడబలుక్కొని ఆ అర్థం వేరేలా పలికితే మళ్ళీ అర్థం మారిపోతుంది. సో అట్లా చేశారు కాబట్టి ఇప్పుడు సింగర్స్కే 4 లక్షలు 5 లక్షలు ఇస్తే ఒక సినిమాలో ఒక 5 పాటలు అక్కడే 30 లక్షలు పోలే. సో మరి ఆర్కెస్ట్రా వాళ్ళందరికీ శాలరీస్ అవర్లీ బేస్డ్ ఒక్కొక్కడికి 10,000 20,000 ఒక్కొక్క రోజు కంపోజ్ చేస్తే ఎన్ని రోజులు కంపోజ్ చేస్తారు, తర్వాత background score, technical engineer, sound engineer, ఆ డిఏ ఇంజనీర్, ఇంతమందికి కూడా శాలరీలు వాళ్ళకి ఒక విజిట్కి లక్షలు ఇచ్చుకున్నప్పుడు ఇలా ఇచ్చుకుంటూ పోతే మ్యూజిక్ డైరెక్టర్కి ఆ 15 కోట్లు కూడా మ్యాక్సిమం ఒక 2-3 కోట్లు మిగులుతుందేమో, అంతకుమించి మిగలదు. ఈలోగా డైరెక్టర్తో సిట్టింగ్లు, వాళ్ళకు వెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్లు, ఫ్లైట్ ఛార్జెస్ ఇవన్నీ కూడా.
Yes sir.
So ఆ పరంగా కూడా anirudh తీసుకొని ఉండొచ్చు. ఇంకొకటి ఏంటంటే ఎన్ని రోజులు ఉంటుందో మ్యూజిక్ హవా, కొన్ని రోజులే, ఈ లోపలే సంపాదించుకోవాలి కదా.
Yes sir. Yes.
కాబట్టి అలా పెంచడంలో తప్పు లేదు. ప్రొడ్యూసర్స్ కూడా అనవసరం పెట్టే బదులు ఇలాంటి మ్యూజిక్ డైరెక్టర్ కూడా ఇవ్వచ్చు. బట్ మరీ అలాగని మ్యూజిక్ డైరెక్టర్ కొండెక్కి కూర్చుంటే మాత్రం ఇవ్వాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న మ్యూజిక్ డైరెక్టర్ కొత్తగా ఛాన్స్ ఇస్తే వాడు కష్టపడి ఇంకా ఇంట్రెస్ట్గా కొడతాడు అట్లా.
Okay okay sir, thank you.
Thank you.